సుజాత ఈ మానసిక సంక్షోభాన్ని దాదాపు 3 గంటల సేపు అనుభవించాక బయట రిక్షా ఆగిన చప్పుడు మాటలు వినిపించాయి. త్వరగా బయటకొచ్చింది సుజాత. అతడిని ఎవరూ పట్టుకోలేదు. కానీ అతడి చేతికి తెల్లగా కట్టుకట్టున్నట్లుగా కనిపిస్తోంది. వరండాలోకి రాగానే లైటు వెలుతురులో చూసింది. పెద్దదిగా బ్యాండేజ్ వేశారు. అప్రయత్నంగానే ఆ కట్టు మీద చేయి వేసింది. ఏమన్నారండి? భారతమ్మ వైపు చూసి అడిగిన ఆ ప్రశ్నకు తప్పనిసరైనట్లుగా సమాధానం చెప్పింది. విరిగిందట. గబుక్కున చేయి తీసింది సుజాత. అతడి చెయ్యి కదలకుండా సన్నని పీలికతో మెడకు బంధం వేశారు. రమణ సుజాత వైపు మింగేలా కోపంగా చూసి లోపలికి వెళ్ళిపోయాడు. వేడినీళ్లు పెడతాను అంటూ లోపలికి వెళుతోంది భారతమ్మ. తొందరేం లేదులే అమ్మా, కంగారు పడకు అంటూ ముందర గదిలో కుర్చీలో కూర్చున్నాడతను. అమ్మనా? ఆశ్చర్యపోయింది సుజాత. ఇందాకటి నుండి ఇతడు ఏ బంధువు అనుకుంటున్న సుజాత అతడు అమ్మ అని పిలిచేసరికి ఎందుకో ఒకసారిగా కంగారు పడిపోయింది. అసలు తను చేసిన పనిని ఈ ఇంట్లో ఎవరైనా అర్థం చేసుకుని తన పొరపాటును క్షమిస్తారా? దిగులుగా వరండాలోనే నిలబడిపోయింది. ఆ కటకటాల్లోకి తలపెట్టి నిలబడితే ఒక్కసారిగా ఏడుపు ముంచుకొచ్చింది. ఎప్పుడూ కోపం కూడా రాని నేను, తమ్ముణ్ణి చెల్లిని విసుగుతా అయినా ఒక్క దెబ్బ కూడా కొట్టని నేను ఇవాళ ఇంత పని ఎలా చేయగలిగాను? ఏ దేవుడు నాకు ఈ బుద్ధి పుట్టించాడు? భగవాన్, ఎంత పాపం చేయించావయ్యా నాతోటి? నిశ్శబ్దంగా ఏడుస్తూ అలాగే నిల్చుండిపోయింది. భారతమ్మ దేవుడి ముందు వెలుగుతోన్న దీపం చూసి ఆశ్చర్యపోయింది. ఆమెకు దేవుడంటే ఎనలేని నమ్మకం. కోడలొస్తేనే గాని తన ఇంట్లో దేవుడికి దీపం పెట్టే భాగ్యం కలగదు అనుకునేది. అందుకే ఇవాళ ఆ దీపం చూడగానే ఆమె మనసు ఆనందపడింది. ఇది సుజాత పనే అనుకుంటూ దేవుడికి నమస్కారం పెట్టుకున్నారు. భగవాన్, తండ్రి లేని బిడ్డల్ని ఎంతవరకు తెచ్చాను. తెలిసి తెలిసి నేనెవర్నీ బాధపెట్టి ఎరుగను. తెలియక ఏదైనా తప్పు చేసినా దానికి నా బిడ్డలను శిక్షించకు. వాడికి త్వరగా నయమైపోయేలా చూడు తండ్రి. రెండు గదుల మధ్యగా ఉన్న ఒక చిన్న వరండాలో భారతమ్మగారు సుజాత కూడా స్టవ్వులు పెట్టి వంట చేసుకుంటారు. వంట అయిపోయాక ఎవరి గదుల్లో వాళ్ళు పెట్టుకుంటారు. ఆ వరండా దాటి అవతలకు వెళితే అక్కడ బాత్రూము, ల్యాబొరేటరీ ఉన్నాయి. అక్కడే నీళ్ల కుళాయి కూడా ఉంది. భారతమ్మగారు మంచినీళ్లు కుండతో పట్టి గదిలో పెట్టుకుంటారు. కానీ సుజాత మాత్రం ఒక కూజాలోకి కాచి వడపోసి ఆ కూజాని గడప పక్కగా వరండాలోనే ఉంచేస్తుంది. భారతమ్మ దేవుడికి దండం పెట్టి స్టవ్ మీద నీళ్లు పెడదామని వరండాలోకొచ్చింది. నీళ్లు కాగుతున్నాయి. పాపం మంచి పిల్ల, ఏంటో కర్మ అలా తోసుకొచ్చింది. అసలు ఈ వారం రోజుల నుండి అన్ని కబుర్లు చెప్పుకున్నా రవీంద్ర విషయం రాకపోవడము చెప్పకపోవడము తన తప్పే. ఆ పిల్లకి ఏం తెలుసు, ఎవరో దొంగ అనుకుని ఉంటుంది. పాపం బిక్కముఖం పెట్టుకుంది. ఎంతగా ఏడ్చిందో ఏమో. మనసు బాగాలేక తను మాట్లాడలేదు. రమణకు బాగా కోపమొచ్చి ముఖం తిప్పేసుకున్నాడు. ఎంతగా బాధపడిందో ఏమో పాపం అనుకుంటూ గదిలోకొచ్చింది.
వంటంతా చేసి గిన్నెలోకి సర్దుండడం చూసేసరికి సుజాతపైన ఇంకా జాలి కలిగింది. దానితోటే ఆపేక్ష కూడా ఏర్పడింది. మళ్ళీ సుజాత గదివైపు చూసింది. సుజాత లేదు. ఏమైంది పిచ్చిపిల్ల, ఏం చేస్తోంది అనుకుంటూ ముందర గదిలోకొచ్చింది. రమణ అప్పుడే స్నానం చేసొచ్చాడు కాబోలు. తలదూకుంటూ అన్న దగ్గర నిలబడి, బాగా నొప్పిగా ఉందన్నయ్య అన్నాడు ఆప్యాయంగా. రమణ, సుజాత ఎదిరా అడుగుతూ వచ్చింది భారతమ్మ. ఏమో నాకేం తెలుసు, ఏదో ఒకటి నెత్తిన వేసుకోకపోతే నిద్ర పట్టదు నీకు. గ్రామాల్లో చేస్తున్న సేవలు చాలవు, ఇంట్లో కూడా ఎవరినెవరినో తీసుకొచ్చి చేరుస్తూ ఉండు. వాళ్ళేమో మన కాళ్ళు చేతులు విరగొడుతుంటారు ఆవేశంగా అన్నాడు రమణ. ఏంట్రా ఆ మాటలు, ఆ పిల్ల వింటే ఎంత బాధపడుతుంది మందలించింది. పోమ్మా, బాధట బాధ, బాధ అంటే ఏంటో ఆవిడికి తెలిస్తే ఇలా చేతులు విరగొట్టే కొట్టదు. ఆ దెబ్బ తల మీద తగిలితే ఇంకేమైనా ఉందా? అసలు అన్నయ్య మనకు దక్కేవాడా? ఇప్పుడు చేయి విరిగి బాధపడుతోంది మనమా ఆవిడా? విసురుగా అన్నాడు రమణ. చాలే నోర్మి, ఆవేశమే గాని ఆలోచన లేదు. ఆ పిల్లకేం తెలుసు అన్నయ్య అని? ఎప్పుడూ చూడనివాడు ఇంట్లో ఉంటే దొంగే అనుకుందేమో. సర్లే, జరిగిపోయిందేదో జరిగిపోయింది. ఆ పిల్లకేమైనా కక్ష కొట్టాలని కొట్టిందా? మన కర్మ ఇలా తగలబడింది అనుకోవాలి గాని రవీంద్రకు దగ్గరగా వస్తూ అంది. అఘోరించినట్లే ఉన్నాయి తెలివితేటలు. దొంగలెవరో దొరలెవరో తెలుసుకోలేని చదువులు. అన్నయ్య చూస్తే దొంగలా కనిపిస్తున్నాడు. ఆపాటి జ్ఞానం ఉండక్కర్లేదు. కర్మట కర్మ. రేపు ఆవిడ గారు తల పగలగొట్టినా ఆ పిల్ల కొట్టాలని కొడుతుందా మన కర్మ గాని అని సరిపెట్టుకుందాం. తల్లి తమ్ముడి వాదనంతా వింటున్న రవీంద్రకు అసలింతకు ఆ అమ్మాయి ఎవరో అంది ఇంకా తెలియనేలేదు. అసలు ఆ అమ్మాయి ఎవరమ్మా? చాలా నీరసంగా ఉంది అతని కంఠం. గ్రామ సేవిక్ గారికి బంధువులు తక్కువ వ్యంగ్యంగా అన్నాడు రమణ. రమణ, కాస్త దూకుడు తగ్గించు మందలించింది భారతమ్మ. హఠాత్తుగా లోపలికొచ్చింది సుజాత. ఇందాకటి నుండి వీళ్ల సంభాషణ వింటూ ఎంతో తమాయించుకుంది. అసలే జరిగిన దానికి బాధపడుతోన్న సుజాత మనసు రమణ చేస్తున్న పరాభవానికి సహించలేకపోతోంది. అతడి నిందలు భరింప శక్యం కాకుండా ఉంది. రమణ చేతులు పట్టుకునంది. నన్ను క్షమించు రమణ, మీ అన్నయ్య అని నాకు తెలీదు. అసలు నీకొక అన్నయ్య ఉన్నట్లే నాకు తెలీదు. తెలియక చేసిన ఈ పనికి నన్ను క్షమించు, లేదా నువ్వు నన్ను కొట్టు. అంతేకాని ఇలాంటి మాటలతో నన్ను చిత్రవద చేయకు రమణ. అనుకోకుండా జరిగిన ఈ సంఘటనకు కొయ్యలా నిలబడిపోయాడు రమణ. అంతవరకు ఏమేమో వాగుతున్న రమణ సుజాత బుగ్గల మీద నుంచి జలజలా రాలుతున్న కన్నీటిని చూస్తూ ఏమీ మాట్లాడలేకపోయాడు. నన్ను క్షమించండి, దయతో నాకు గదిస్తే తెలివి తక్కువతో మీకు కలిగించిన ఈ కష్టానికి నన్ను క్షమించండి. మీకింకో అబ్బాయి ఉన్నాడనే సంగతి మాట వరుసకైనా నాతో ఎప్పుడూ అనలేదు. నన్ను నమ్మండి, నేను కావాలని కొట్టలేదు, నాకు తెలియకుండా జరిగిపోయింది. నా మాట నమ్మండి. ఏడుస్తూ క్షమాపణ చెప్పుకుంటున్న సుజాత వాళ్ళెవరూ పలకకుండా నిలబడిపోవడం చూసి ఎంత చెప్పినా వీళ్ళింకా నమ్మడం లేదు అనే బాధతో గబుక్కున ముఖాన్ని రెండు చేతులతోనూ కప్పుకొని మరింత ఏడుస్తూ కింద కూర్చుండిపోయింది.
ముడుకుల్లో తలదూర్చి ఏడుస్తున్న సుజాతను చూస్తే విపరీతమైన జాలి కలిగింది రవీంద్రకు. కుర్చీలోంచి లేచి సుజాతకు దగ్గరగా వచ్చి కూర్చుని ఆమె తలపై చేయివేసి అన్నాడు. చూడండి సుజాత, అనుకోకుండా దురదృష్టవశాత్తు జరిగిపోయిన దానికి మీరేం చేస్తారు? ప్లీజ్ ఏడవకండి, మాకేం కోపం లేదు. చూడండి ప్లీజ్ తలెత్తండి, ఇంక ఏడవబోకండి. మా రమణకు చిన్న వయసు కదా, ఏదో అంటున్నాడు. వాడి మాటలు పట్టించుకోకండి, లేవండి. యాక్సిడెంటల్గా జరిగిన దానికి ఎవరు మాత్రం బాధ్యులు? మరో అరగంట తర్వాత నీళ్లు తొలిపి దొడ్లో పెట్టింది భారతమ్మ. రవీంద్ర వెళ్లి గట్టు మీద కూర్చున్నాడు. గదిలోంచి ఎందుకో బయటకొచ్చిన సుజాత వాళ్ళని చూసి, ఏంటి ఏం చేస్తున్నారు, ఇక్కడ కూర్చున్నారెందుకు అనుకుంటూ వచ్చింది. రమణ ఏదో గిన్నె పట్టుకుని నుంచున్నాడు. భారతమ్మ సోపు బాక్సు లోటా తీసుకొస్తున్నారు. ఏంటి తలస్నానమా గబుక్కునడిగింది. వద్దంటే వినడం లేదు అన్నారు భారతమ్మ. సుజాత ముఖంలోకి చూసిన రమణ చాలా బాధపడ్డాడు. చాలాసేపు ఏడవడం మూలంగానూ, మానసికంగా ఎక్కువ సంఘర్షణకు లోను కావడం మూలంగానూ సుజాత ముఖం బాగా ఉబ్బి కళ్ళు ఎర్రగా ఉన్నాయి. ఎంత కొత్త వాళ్ళు చూసినా ఈ పిల్ల ఇప్పటిదాకా ఏడ్చుంటుంది అనుకునేలా ఉంది సుజాత ముఖం. ఇందాకట్నుంచి ఈ విషయమై బాధపడుతున్న రమణ ఈ వారం నుండి చూస్తున్న సుజాత మంచితనాన్ని నెమరవేసుకుంటున్నాడు. ఎలాగైనా ఆమెతో మాట్లాడి తనకు కోపం లేదు అనిపించుకోవాలని తహతహలాడుతున్నాడు. దానికి తగ్గట్లే సుజాత అడిగింది, డాక్టర్ గారు చేయమన్నారా అని. వెంటనే సమాధానమిచ్చాడు రమణ. మొదట ఆయన వద్దనే అన్నారండి, అన్నయ్యే నిన్న కూడా చేయలేదని బ్రతిమలాడితే సరే అయితే కానీ త్వరగా చేసేయాలి అన్నారు. అమ్మేమో కుంకుళ్ళు కూడా వేసింది. గడపకు దగ్గరగా కూర్చునున్న రవీంద్ర కొద్దిగా తలెత్తి సుజాత వంకే చూస్తున్నాడు. ఊహించని విధంగా గబుక్కున చేయి చాచి అతని నుదురు తాకి చూసింది సుజాత. అయ్యో, ఒళ్ళు కూడా కాస్త వెచ్చగానే ఉంది, ఉండండి నా దగ్గర షాంపూ ఉంది, గబుక్కునైపోతుంది అని గిరుక్కున లోపలికి వెళ్ళింది. షాంపూ బాటిల్ తీసుకుని ఎత్తుపీట దగ్గరకు వస్తూ, రమణ నువ్వెళ్ళి చదువుకో, రేపేగా టెస్టు, నేను సాయం చేస్తానులే, నువ్వెళ్ళు అంది. రవీంద్ర లేచొచ్చి పీట మీద కూర్చున్నాడు. కాస్త చేతిని పైకెత్తి పెట్టుకో రవి, కట్టు తడవకుండా ఉంటుంది అంది భారతమ్మ. అలా కాదు ఉండండి అని వేగంగా లోపలకు పరిగెత్తి భారతమ్మది పాత చీర ఒకటి వేలాడుతుంటే దాన్ని తెచ్చి భుజానికి కాస్త కిందుగా బాగా ఒత్తుగా చుట్టేసింది. తలకు షాంపూ పట్టించి రుద్దుతుంటే దగ్గరే నుంచుంది సుజాత. కొంచెం సాంబ్రాణి పొగవేస్తే త్వరగా ఆరిపోతుంది. ఈ జ్వరం మీద జలుబు కూడా చేసిందంటే మరీ కష్టమవుతుంది. మీరు త్వరగా రుద్దేసేయండి, నేను బొగ్గులు అంటిస్తాను. గబుక్కున లోపలకు పరిగెత్తింది. ఒక పావు గంట తర్వాత బొగ్గుల పళ్ళెం పట్టుకుని సుజాత సాంబ్రాణి వేస్తుంటే అతని జుట్టులోకి వేళ్లు పోనిచ్చి తలను ఆరబెడుతోంది భారతమ్మ. ఒక్కొక్క విషయంలోనూ అతడి బాధ, ఆ చెయ్యి పనిచేయకపోవడం వల్ల అతడు పడుతున్న అవస్థ గమనిస్తోన్న సుజాతకు ఊరుకూరుకునే కళ్ళల్లో నీరు ఊరుతోంది. రమణ అక్కడికొచ్చాడు. నిన్ను చదువుకోమని చెప్పి పాపం పనులన్నీ సుజాత చేస్తుంటే నువ్వేంటి అలా తిరుగుతున్నావు అంది భారతమ్మ. నాకు చదవాలనిపించడం లేదమ్మా. రేపు టెస్ట్ ఉందిగా రమణ అంది సుజాత. ఉదయాన్నే అన్నీ మీరు చెప్పించారుగా, వచ్చేసినాయిలే అన్నాడు.
ఇంక చెప్పినా వినళ్లే అని ఊరుకుంది భారతమ్మ. లేచి కూర్చుంటూ, నాలాగా చేతులు విరిగిన వాళ్లకు పనులు చేయడం అలవాటా ఏంటి? నొప్పి కలగకుండా చేసి పెడుతున్నారు నవ్వుతూ అన్నాడు రవీంద్ర. మంచం కిందుగా బొగ్గుల పళ్ళెం పెడుతోన్న సుజాత చువ్వున తలెత్తింది. ఒక క్షణం నవ్వుతున్న అతని కళ్ళలోకి చూసి నిదానంగా అంది. ఇది అలవాట్లేని పనే. ఇలాగ ఇంకొకరిని కొట్టడం, అందున చెయ్యి విరిగేటట్లు కొట్టడము అలవాట్లేని పనే. కత్తి అంచున ఉండే పదున్లా ఆమె కళ్ళల్లో మెరుస్తున్న బాధ తాలూకా తడిని చూసి విచలితుడయ్యాడు రవీంద్ర. స్పష్టంగా నెమ్మదిగా పలికిన ఆ మాటలు విని దుప్పటి సర్దుతున్న భారతమ్మ, చేతిని మెడకు తగిలించుకుంటున్న రవీంద్ర, అన్న షర్టుకు గుండీలు పెడుతున్న రమణ ముగ్గురు కూడా ఒక్క క్షణం అలా ఆ పనులన్నీ ఆపేసి సుజాత వంకే చూశారు. మెల్లిగా లేచి తన గదిలోకి వెళ్ళిపోయింది సుజాత. ఇది జరిగిన 4 రోజులకు మరో విచిత్రమైన సంఘటన జరిగిపోయింది. ఈ 4 రోజుల్లోనూ ఒకరోజు ఆదివారం వచ్చింది. శనివారం రమణకు సెలవు కాబట్టి అతడు ఇంట్లోనే ఉన్నాడు. శుక్రవారము సోమవారము భారతమ్మ సెలవు పెట్టింది. ఇంక పర్వాలేదులే, వెళ్ళండి, అన్నీ ఇక్కడే ఉన్నాయి కదా అన్నాడు రవీంద్ర. ఈ 4 రోజుల్లోనూ సుజాతకు రవీంద్ర దగ్గర కూడా కాస్త చనువు ఏర్పడింది. మంగళవారం నాడు సుజాతకు 11 గంటలకల్లా క్లాస్ అయిపోతుంది. అదే అంది భారతమ్మ. ఇవాళ 11 కల్లా సుజాత వచ్చేస్తుందిలే, నీకేం కావాలన్నా ఆ అమ్మాయితో చెప్పి చేయించుకో, పర్వాలేదు, ఏమీ అనుకోదు అని చెప్పి వెళ్ళిపోయింది. అలాగే 11 గంటలకు వచ్చేసింది సుజాత. అప్పటికే రవీంద్ర చాలా అనీజీగా ఫీల్ అవుతున్నాడు. ఏంటలా ఉన్నారు? పుస్తకాలు టేబుల్ పైన ఉంచుతూ దగ్గరకొస్తూ అడిగింది. సుజాత ముఖంలోకి చూడ్డానికి ఏదో తప్పు చేసిన వాళ్ళ ఫీల్ అయ్యాడు రవీంద్ర. పర్వాలేదు, చెప్పండి, ఏంటి? నేను బాత్రూంకి వెళ్ళాలి అన్నాడు. ఆ మాట అనడానికి అతడు చాలా బిడియపడ్డాడు. ఉండండి, తెస్తాను. లోపలికి వెళ్ళి గ్లౌజ్ తెచ్చి చేతికి తొడిగింది. రవీంద్రకు పైజామా ముడివేసుకోవడం చాలా కష్టమైపోయింది. ఇంకా చేసేది లేక దానికి కూడా సుజాతనే సహాయం అడగాల్సి వచ్చేసరికి ఆమె ఏమనుకుంటుందో అనే భయము, తన అసహాయ స్థితికి విసుగు కలిగాయి. ముడివేస్తూ అంది సుజాత. ఇంత కష్టము నా మూలంగా, నా అవివేకం మూలంగా జరిగింది అనుకుంటుంటేనే నాకెంతో బాధగా ఉంటుంది. నాకు కష్టమని మీరు ఆలోచిస్తున్నారా? భలేవారు. నేను చేసింది తప్పే కదా. ఇంట్లో జొరబడి మీ భోజనం తినేస్తున్నాను కాబట్టి కొట్టారు. ఆయన ఆకలికి ఆలోచన ఉండదు కాబోలు. ఆ గిన్నెలు, అక్కడి పెట్టే ఆ చీరలు అవన్నీ కొత్త. కానీ నా కళ్లకు అవేవీ ఆనాడు కనిపించలేదు. అదే జరుగుంటే మీరు కొట్టేవారు కాదు. నేనిలాగా మీ చేత చేయించుకునేవాణ్ణి కాను. తర్వాత రవీంద్రను గురించి సుజాతకు, సుజాతను గురించి రవీంద్రకు అన్ని విషయాలు బాగా పరిచయం అయ్యాయి. రవీంద్ర ఎంఏ ఫస్ట్ క్లాసులో పాస్ అయ్యాడని, అతనికి ఉద్యోగం లేక ఇంటర్వ్యూలకు తెగ తిరుగుతున్నాడని తెలుసుకున్న సుజాతకు బాధనిపించింది.
ఎంతో కష్టపడి ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొని మరెన్నో ఆశలతో డిగ్రీలు తెచ్చుకుంటే ఉద్యోగాలుండవు. ఈ వ్యవస్థ ఏనాటికి మారుతుందో కదా. అలా ఆలోచిస్తున్న సుజాతకు చప్పున తండ్రి విషయం జ్ఞాపకం వచ్చింది. మాట్లాడుతూ మాట్లాడుతున్న సుజాత ముఖంలోని నీలి నీడలు గమనించిన రవీంద్ర ఆశ్చర్యపోయి కారణం అడిగాడు. విషయం చెప్పిన సుజాత బరువుగా అంది. మా నాన్నగారిది చాలా సెంటిమెంటల్ మైండ్. చిన్న విషయాన్ని కూడా ఎంతో పెద్ద ప్రాబ్లంగా సతమతమైపోతారు. అయినా అసలు ఆలోచిస్తే అది సహజమే. ఆయనకొచ్చే జీతంలోంచే మా చదువులు, సంసార ఖర్చులు, ఆ తర్వాత పెళ్ళిళ్ళు, అమ్మయ్యో అవన్నీ తలుచుకునేందుకే భయం వేస్తోంది అంది. పక్కున నవ్వాడు రవీంద్ర. ఎందుకంతలా నవ్వుతారు? ఏం లేదు, పెళ్ళిళ్ళ గురించి కూడా మీరే బాధపడిపోతుంటేను. అతడి కళ్ళల్లోని వింత మెరుపును చూస్తూ నెమ్మదిగా అంది. అనవసరంగానే సిగ్గుపడిపోవడాలు, ఆ అవే అవుతాయిలే, అవక ఆగుతాయా అనే కబుర్లు ఇవన్నీ ఊరకే కాలక్షేపాలు. ప్రాక్టికల్గా ఆలోచిస్తే అందున మన మధ్యతరగతి కుటుంబాల్లో అవన్నీ నిజమైన సమస్యలే కదండి. అప్పుడే వచ్చిన భారతమ్మ గారు మెచ్చుకోలుగా సుజాత వంక చూస్తూ అంది. కరెక్ట్ సుజాత, నువ్వు అందుకే నాకు నచ్చుతావు. మన ఆలోచనలో లోపిస్తోందదే. అసలు ప్రాక్టికల్గా ఆలోచించడాన్ని మర్చిపోతున్నాం. రవీంద్ర నవ్వాడు. మీరు చెప్పేది నిజమే కానీ అమ్మా, మనిషి ఎప్పుడు అలాగే ఆలోచిస్తుంటే కొంతకాలానికి ఒక యంత్రమైపోతాడమ్మా. అలాంటి వాళ్ళు జీవితంలో అంతగా సుఖపడలేరు. అయితే నా జీవితంలో సుఖాల కంటే కష్టాలు ఎక్కువగా ఉంటాయంటారు నవ్వుతూ అడిగింది సుజాత. అలా జరగదు. నీ మంచి మనసు నీకు మంచి జీవితాన్నే ప్రసాదిస్తుంది. సుజాత తలపైన చేయి వేసి దీవించింది భారతమ్మ. మరో నెల రోజులు జరిగిపోయాయి. పరీక్షలయ్యాక ఇంటికి వెళ్ళింది సుజాత. అక్కను చూడగానే ఆర్తిగా దగ్గరకొచ్చి ఒళ్ళో దాక్కున్నాడు మధు. చెల్లికి తమ్ముడికి తను తెచ్చిన కానుకలిచ్చింది. వాళ్ల మార్కులు చూసి సంతోషించింది. ఇద్దరికూ సరదాగా ముద్దు పెట్టి మంచి ప్రోత్సాహాన్నిచ్చింది. ఆ మధ్యాహ్నం పనిలోకొచ్చిన గంగారత్నానికి తను తెచ్చిన చీరచ్చి ఇంకో ఏడాది పాటు కష్టపడి వీళ్ళని చూడు గంగారత్నం అని ప్రాధేయపూర్వకంగా అడిగింది. బోలెడు సెలవులు బోలెడు సెలవులు అనుకుంటుండగానే సెలవులన్నీ అయిపోయాయి. పిల్లలకు యూనిఫామ్స్కు తనే దగ్గరుండి కొలతలు తీయించింది. వాళ్లకు పుస్తకాలు కొని అట్టలు వేసి లేబుల్స్ అంటించి పేర్లు రాసింది. ఆ మధ్యాహ్నం పనులన్నీ అయ్యాక విజయ్ దగ్గరకు వెళ్ళింది. విజయ్ గారింట్లో అంతా సందడిగా ఉంది. అల్లంత దూరాన్నుండే చూసి పరిగెత్తుకొచ్చింది విజయ. విజయ వదిన వెక్కిరిస్తోంది. నెమ్మది పెళ్లి కూతుర అవతల మా తమ్ముడు గారు చూస్తూనే ఉన్నారు. అమ్మ దొంగ, నాకేమీ చెప్పకుండానే అంతా పూర్తవుతోందన్నమాట అంది సుజాత. లేదే సుజా, ఈ హడావిడంతా అయిపోయాక రేపు మీ దగ్గరకు వద్దామని అనుకుంటున్నాను. నువ్వే వచ్చావు, చాలా సంతోషంగా ఉంది. రా, లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం. ఆ ఇప్పుడు చెప్పవే, ఏంటి విశేషాలు?
నా బొంద, కంటి ముందు ఇన్ని విశేషాలు కనిపిస్తుంటే ఇంకా ఏంటి అని నిన్నడుగుతానేమిటి? ఆ ప్రశ్నను ఉపసంహరించుకుంటున్నాను గాని తర్వాత ప్రశ్నలకు జవాబులు చెప్పు. వరుణి పేరు, ఊరు వివరాలు గబగబా చెప్పు. నీ తలకాయ చెప్పొద్దు. నవ్వుకున్నారు. అతడి పేరు సిన్హా. అతడు బొంబాయిలో IBMలో జనరల్ మేనేజర్గా పనిచేస్తున్నారట. 4000 చిల్లర జీతంగా తీస్తున్నారట. అతని తల్లిదండ్రులు పంజాబ్లో ఉన్నారట. అన్నిటికంటే విశేషం ఏంటంటే అతడు ఆంధ్రుడు కాదు, పంజాబీ. అతడు విజయ అన్నయ్య బొంబాయిలో మంచి ఫ్రెండ్స్ అట. విజయ్ అన్నయ్య బొంబాయిలో కాటన్ మిల్స్లో ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. అక్కడే వాళ్లకు పరిచయం అయిందట. ఇద్దరు పక్కపక్క ఫ్లాట్స్లో ఉంటున్నారట. మొన్న దీపావళికి విజయ్ బొంబాయి వెళితే అక్కడే పెళ్లి చూపులు జరిగాయట. విజయ్ నాన్నగారికి విజయ్ ఒక్కతే ఆడపిల్ల. అబ్బాయి పెళ్లి కూడా అయిపోయింది. అందుకే ధైర్యం చేసి మన ప్రాంతం మన మతం కాకపోయినా పెళ్లి చేస్తున్నారట. వివరాలన్నీ విన్నాక గొంతు తగ్గించి కొంటిగడిగింది సుజాత. మనలో మనమాట, ఇది లవ్ మ్యారేజ్ లిస్టులోకి వస్తుందా? ఏయ్, చెవి మెలిపెట్టింది విజయ. కబుర్లు చెబుతూ అంది విజయ. అన్నయ్యతో అన్నారట, మీ చెల్లెలు ఎంఎస్సీనో ఎంఏనో కూడా చేస్తే బాగుండేది కదూ, మా ఆఫీసులోనే జాబ్ ఇప్పించేవాణ్ణి. అన్నయ్య తిడుతున్నాడు, చదవమంటే చదవనన్నావు, చూడు సుజాత ఎంచక్కా చదువుకుందో అని. నీకింకా జాబ్ ఎందుకే? బొంబాయిలో లైఫ్ చాలా కాస్ట్లీనే సుజా, అక్కడ ఎంత డబ్బొచ్చినా చాలదు నవ్వింది సుజాత. అప్పుడే హౌస్ వైఫ్లా మాట్లాడేస్తున్నావు నువ్వు. అలా మాట్లాడుకుంటుంటే తటాలన రవీంద్ర గుర్తుకొచ్చాడు. అతని ఎంఏ డిగ్రీ గుర్తుకొచ్చింది. అతడు ఇంటర్వ్యూలకని తిరిగే తిరుగుడు గుర్తుకొచ్చింది. ఆ విషయం విజయ్కు చెప్పి అతనికి ఏమైనా సహాయం చేయమని అడిగితే అనిపించింది. బ్రహ్మాండమైన ఆలోచన అని కూడా అనిపించింది. అనిపించడం ఏమిటి, వెంటనే విజయ్తో అనేసింది కూడా. సుజా, బాగా ఆలోచించే చెబుతున్నావా? ఇలాంటి అవకాశాలు దాచుకోవాలే. ఊళ్ళో వాళ్ళ కోసం దారపోయడం మంచిది కాదు. నీ ఎంఎస్సీ అయిపోయాక నీ గురించి చెబుదామని అనుకుంటున్నాను. ఒక్క క్షణం మనసు ఉయ్యాలూగింది. కానీ స్వార్థమే ఓడిపోయింది. పాపం ఆ కుటుంబానికి పెద్ద కొడుకు, అతనికి సహాయం చేయడానికి కూడా ఎవరూ లేరట. నువ్వు చేయగలిగితే అతనికి చేయించవే విజయ. ఎవరో ముక్కు ముఖం తెలియని వాడికి చేయించమంటావేమిటి? తేలికిపోవడం ఏమిటే తల్లి, అతన్ని నా బంధువు అనుకుని చేసి పెట్టవే. ఆ తర్వాత అతని ద్వారా ఉద్యోగం సంపాదించుకోగలనేమో ట్రై చేస్తాను. ఎలా ఉంది మన ప్లాను? నీ తలకాయలా ఉంది. అవును, మనలో మన మాట, ఇదేమైనా లవ్ అఫేరా? స్టన్ అయింది సుజాత. అసలు ఆ ఆలోచనే రాలేదు సుజాతకు. అందుకే విజయ అలా హాస్యమాడితే సిగ్గు ముంచుకు రావడానికి బదులుగా ఆలోచన తోసుకొచ్చింది. ఇప్పటి వరకు అలాంటిదేమీ లేదు విజయ. అతని విషయంలో నేనొక పొరపాటు చేశాను. అది కాకుండా మనకు అందుబాటులో ఉన్నప్పుడు ఒక కుటుంబానికి సహాయం చేయడం అనేది మనుషులుగా మనం చేయాల్సిన కనీస కర్తవ్యం విజయ్. ఏంటే మరి ఉపన్యాస ధోరణిలో మాట్లాడేస్తున్నావు? అది సరే, ఏంటి నువ్వు చేసిన అంత పెద్ద పొరపాటు?
అతని చెయ్యి విరగ్గొట్టిన ఉదంతమంతా చెప్పింది సుజాత. పగలబడి నవ్విన విజయ చివరికి ఆశ్చర్యపోయింది. అసలు నీకంత ధైర్యం ఎలా వచ్చిందే? సాయంత్రం 6 అయిందంటే రోడ్ల మీద నడవడానికే భయపడతావు కదా అంటూ తెగ ఆశ్చర్యపోయింది. పెళ్లికి రాలేనని చెప్పి ఆ విషెస్ కూడా ఇప్పుడే చెప్పేసింది. రా, నిన్ను ఆయనకు పరిచయం చేస్తాను. గడప దగ్గరకు వచ్చాక ఆగిపోయింది. మీ హీరో కోసం నువ్వే అడగరాదు. ఏ హీరో? ఆశ్చర్యపోయింది. అదేనే నీ చేతివాటానికి గురైన ఆ అదృష్టవంతుడు. ఏడిచినట్లే ఉంది నీ భావుకత. నువ్వే అడుగు. ఛ, మొదటి పరిచయంలోనే అడిగితే ఏమైనా అనుకుంటారు. అవును, ఎందుకు ఆయనకు తెలుగొచ్చా? తెలుగు రాదు, ఇంగ్లీష్లో మాట్లాడు. ఎంతసేపు ఇంగ్లీష్లోనే మాట్లాడుకుంటుంటే ఏం బాగుంటుందే? నవ్వింది విజయ. సుజాత చేతివేళ్లకున్న గోరింటాకు రంగు చూస్తూ అంది. I love you అని చెప్పినంత తేలిగ్గా నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పలేం చూడు. అలాంటి మాటలకు ఆ భాష అందంగా ఉంటుంది. అయినా ఈ బాధ ఎక్కువ కాలం అవసరం లేదులే. ఆయన తెలుగు నేర్చుకుంటారట, అందుకుగాను నేను పంజాబీ నేర్చుకోవాలట. Very nice couple. ఒక పావుగంట ఆయనతో మాట్లాడాక అనుకుంది సుజాత. విజయ్ చాలా అదృష్టవంతురాలు. పెద్ద అందగాడు కాకపోయినా మంచి మనసుంది, మంచి ఫ్యూచర్ ఉంది. మనిషిగా బ్రతకడానికి ఎదగడానికి అది చాలు. విజయ భర్తను చూస్తుంటే రవీంద్ర గుర్తొచ్చాడు. అతడి అందమైన రూపం గుర్తొచ్చింది. నొక్కుల జుట్టు, పచ్చని మేను, చురుక్కుమనిపించే కళ్ళు, అతని స్థిర వ్యక్తిత్వాన్ని తెలిపే ముక్కు, చిలిపితనమంతా దాచుకున్న చిరునవ్వు చిలికించే పెదవులు. చాలా అందగాడు. కానీ ఆ అందానికి తగినట్లుగా అతడి అలంకరణ ఉండదు. చాలా సాదాగా ఉండే బట్టల్లో చాలా నిర్లక్ష్యంగా ఉంటాడు. సరిగ్గా తల కూడా దువ్వుకోడు. విజయ భర్త వేసుకున్న బట్టల్లో రవీంద్రను ఊహిస్తే అప్పుడు అతని అందం ఊహించే శక్తి నాకు లేదు. కానీ అతడికి ఆ ఉద్యోగమే గనకొస్తే మొదట అతన్ని మంచి మంచి బట్టలు కొనుక్కోమని చెప్పాలి. వచ్చేటప్పుడు విజయ్తో మరోసారి చెప్పింది. నీ వల్ల అయితే అతనికి తప్పకుండా సహాయం చేయవే విజయ్. తప్పకుండా చేస్తాను. మరి తమరి మాట ఏమిటి? పోనీ ఒక పని చేయరాదు, అతనికి జాబ్ ఇప్పిస్తాను, అతన్నే పెళ్లి చేసుకోరాదు? నీ ఆలోచన బాగానే ఉంది. కానీ నాన్నగారి విషయం నీకు తెలిసిందే కదా. ఆయనకు నేను సహాయపడాలి విజ్జి. నా దారి నేను చూసుకుంటే పద్మ, మధు ఏమైపోతారు చెప్పు. అందుకే నేను పెళ్లి చేసుకోదలుచుకోలేదు. అలాగని ప్రతిజ్ఞ కాదు. నాతో పాటు వాళ్ళ బాధ్యతను కూడా సంతోషంగా స్వీకరించడానికి ఇష్టపడే వాళ్ళని పెళ్లి చేసుకుంటాను. అంతవరకు ఎదురు చూస్తూ వీళ్ళని ప్రయోజకులుగా చెయ్యాలి. అది నా బాధ్యత. అవునా కాదా? నువ్వే చెప్పు. ఇంకా నేనేం చెప్పను? నీ బాటలో నువ్వు విజయవంతమవ్వాలని కోరుకుంటాను. మరి వెళ్ళనా? రవి విషయం మాత్రం మర్చిపోకు. మర్చిపోను, తప్పకుండా సక్సెస్ అయ్యేట్లు చేస్తాను. నువ్వు అడిగిన ఈ ఒక్క సాయము చేయకపోతే ఎలా? కానీ నీ ఉద్దేశాలు ఆ రవే నెరవేర్చుతాడేమో కనుక్కోరాదు. నవ్వింది సుజాత. సుజాత తిరిగి యూనివర్సిటీకి వచ్చేసరికి రమణ ఇంటర్లో చేరాడు. రవీంద్ర ఒక ట్యుటోరియల్ కాలేజీలో లెక్చరర్గా చేరాడు. అతని డిగ్రీకి తగ్గ ఉద్యోగం కాకపోయినా ఏదో ఒకటి దొరికింది అని తృప్తి పడ్డాడతను. కానీ భారతమ్మగారు చాలా దిగజారిపోయారు. ఆవిడ మానసిక ఆందోళన క్రమంగా శరీరాన్ని కూడా బలహీనపరుస్తోంది.
ఆమె ఉన్నట్లుండి తెగ బాధపడిపోయేవారు. ఏంటండి అంటే, ఏం లేదమ్మా, ఏదో కాస్త గుండెల్లో నొప్పి అనిపించింది అనేవారు. ఈసారి సుజాత తిరిగొచ్చాక బెజవాడ కబుర్లు వింటూ భారతమ్మ చనువుగా అన్నయ్యగారు అన్నయ్యగారు అంటూ సంబోధించింది రంగారావుని. రమణ కోసంగా ఒక డిక్షనరీ, కొన్ని ఇంటర్ పుస్తకాలు, బయాలజీ నోట్సులు తెచ్చింది సుజాత. ఒక మంచి పెన్ను కూడా తెచ్చింది. అవన్నీ ఆశ్చర్యంగా చూశారు తల్లి బిడ్డలు. ఇవన్నీ ఎందుకండి అన్నాడు రవీంద్ర. ఈ పుస్తకాలు చదవడానికండి, ఈ పెన్నేమో రాయడానికి. అవును, వీటి అవసరం మీకు తెలియనే తెలీదాండి? ఇది వరకటికన్నా సుజాతలో కొంచెం హుషారు, చిలిపితనం ఎక్కువ ఉన్నట్లున్నాయే అనుకున్న రవీంద్ర తమాషాగా నవ్వాడు. మీ నాన్నగారు ఎప్పుడొస్తారండి అన్నాడు రమణ. మీ నాన్నగారేమిట్రా, మామయ్య గారు అనాలి సవరించింది భారతమ్మ. మరి మిమ్మల్ని ఏమని పిలవను? సుజాత మేడం అని పిలవనా? డిగ్రీ లేని నేను టీచర్ని ఎలా అవుతాను Ramana? Degree holder, first class lecturer ఇంట్లో ఉంటే ఆ పట్టం నాకెందుకు? మరి మిమ్మల్ని ఏమని పిలవాలో చెప్పండి. లాస్ట్ ఇయర్ ఎలా పిలిచావో అలాగే పిలిచేశాయి. బాగుండ్లే. ఏమండి ఏమండి అని పిలవడం భార్య భర్తని పిలిచినట్లుగా ఉంటుంది. కొంపదీసి అదే నాకు అలవాటైపోతే అమ్మయ్యో చాలా కష్టం బాబు, వద్దు పొక్కున నవ్వింది సుజాత. విన్నావా అమ్మా వాడి మాటలు? రేపు పెళ్ళయ్యాక వచ్చే భార్యని ఏమండి అని పిలుస్తానేమో అని వాడికి భయంగా ఉందటమ్మా అన్నాడు రవీంద్ర నవ్వుతూ. ఓరు రాలుగాయి వెధవా, వెధవ కబుర్లు నువ్వును. అయినా మావయ్య కూతురు ఏమవుతుందిరా, వదినవుతుంది. వదినని పిలువు. ఆమె ఎంతో కాకతాళీయంగానే ఆ మాటన్నా అది ఎంతో విశేషంగా వినిపించింది సుజాత చెవులకు. బాగుందమ్మా ఈ కొత్త పిలుపు, అలా పిలవడం నాకెంతో ఇష్టం. అన్నయ్య పెళ్ళయ్యే వరకు ఆ పిలుపు నాకు దొరకదేమో అనుకున్నా. ఈ లోపున నువ్వు నాకొక మంచి వదినగారిని వెతికి పెట్టావు. పుస్తకాలు తీసుకెళ్లి టేబుల్ మీద సర్దుకుంటూ అన్నాడు రమణ. మెల్లిగా తలెత్తి రవీంద్ర వంక చూసింది. అతడు చిరునవ్వుతో సుజాత వంకే చూస్తున్నాడు. అతని ముఖంలో ఏ భావమూ లేదు. ఆ చిరునవ్వు కూడా ఎప్పట్లాగే ఉంది. నెమ్మదిగా లేచి పుస్తకాలు పట్టుకుని యూనివర్సిటీకి వెళ్ళిపోయింది సుజాత.